లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరవ వచనము నుండి యాభై ఐదవ వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం చదవగా విన్నాం. ఈ దినం మన ధ్యాన అంశం క్రిస్మస్లో మరియా పాట. గడిచినటువంటి ఆదివారంన జకరియా పాడినటువంటి పాట గురించి మనం వివరణను తెలుసుకున్నాం. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించినప్పుడు తల్లి అయినటువంటి మరియా కూడా యేసు ప్రభువుని చూసిన తరువాత, ఆ అనుభవాన్ని తెలుసుకున్న తరువాత ఆమె కూడా ఒక పాటను వ్రాస్తూ ఉన్నట్లుగా ఈ భాగము ద్వారా మనకు అర్థం చేసుకున్నాం. మరియ పాడుతున్నటువంటి ఈ పాట ఆమెకు ప్రయోజనకరముగా మలచబడింది. తరువాత ఆమె స్వజాతికి అనగా ఇశ్రాయేలీయులకు ప్రయోజనకరముగా మలచబడింది. ఆ తర్వాత ప్రపంచానికి కూడా ఆమె పాట ప్రయోజనాన్ని తీసుకొచ్చింది. ఆమె మంచి పలుకులే ఆమె అనుభవములో నుంచి వచ్చినటువంటివి. ఆమెను దేవుడు ఎలాగ హెచ్చించాడు, దేవుడు ఆమె జీవితంలో ఎలాగ నడిపించాడు అనేటటువంటి స్థితిని ఈ పాటలో నుంచి భావాన్ని మనం అర్థం చేసుకునవచ్చు. మరియ తల్లి ఈమె ఒక సామాన్యురాలు అయినప్పటికీ ఆమె దేవుడి నుంచి జ్ఞానాన్ని పొంది ఉన్నది కనుక దేవుడి నుంచి తమ సామర్థ్యానికి మించినటువంటి రీతిగా ఈ పాటను ఆమె వ్రాస్తూ ఉంటుంది. బైబిల్లో ఇద్దరు స్త్రీలు ఒక ఆశ్చర్యకరమైనటువంటి పాటలను వ్రాసినట్లుగా మనం గమనించవచ్చు. ఇప్పుడు చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో కూడా వారికి ఆలోచనలకు మించినటువంటి జ్ఞానము చేత ఆ మాటలు రాస్తూ ఉన్నారు. అన్నా కూడా ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పాటను రాస్తూ ఉన్నారు. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయంలో గనుక చూస్తే మరియా తల్లి వల్లనే ఈ హన్నా కూడా అలాంటి ఆశ్చర్యమైనటువంటి క్రియను, ఆశ్చర్యకరమైనటువంటి పాటను ఆమె వ్రాస్తూ ఈ రీతిగా సమాజానికి ఒక అనుభవాన్ని చూపిస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. కటాక్షించుము అని అంటుంది మరియా పాట. తల్లి అయినటువంటి మరియమ్మ రాస్తున్నటువంటి పాటలో మొట్టమొదటిది కటాక్షించుము అని అంటుంది. దేవుని కటాక్షాన్ని అనగా దేవుని యొక్క దయను ఆ తల్లి కోరుకుంటున్నట్లుగా మనం చూడవచ్చు. గమనించుదాం, నలభై ఆరు నలభై ఏడు వచనాలను చదువుదాం. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాలు. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది, ఆ ఆయన ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించి. చూసారా, మరియ అనుభవము, ఆమెలో వచ్చేటటువంటి ఆ పాట రూపకమైనటువంటి భావం అంటూ ఉంది, తన దీనురాలిని కటాక్షించి, తన దీనురాలిని దేవుడు దయను చూపించాడు అనే మాటను వాడుతూ ఉంటుంది. నిజముగా దేవుని దయ, దేవుని కటాక్షాన్ని మరియ పొందుకున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ లోకములో ఆమెకు అసాధ్యమైనటువంటిదే, ఆమెకు సాధ్యము కానటువంటి పనిని దేవుడు ఆమె జీవితము ద్వారా సాధ్యం చేశాడు. ఈ లోకంలో ఎంతో మంది స్త్రీలు ఉన్నప్పటికీ, లేకపోతే ఆనాటి సమాజంలో యేసు ప్రభుల వారు జన్మించేటటువంటి సమయాలలో ఎంతో మంది స్త్రీలు ఉన్నా మరియ జీవితాన్ని దేవుడు దయ చూపించాడు, ఆమెను కటాక్షించాడు. కనుకనే ఆమె అంటుంది, తన దీనురాలి స్థితిని ఆయన కటాక్షించినంటు. ఈ రోజున దేవుని కటాక్షము కొరకు మనము లొంగి ఉన్నప్పుడే దేవుని కార్యం అనేటటువంటిది జరుగుతూ ఉంది. అసాధ్యమైనటువంటి స్త్రీలో నుంచి సాధ్యమైనటువంటి కార్యాలను దేవుడు చేశాడు. ఒకవేళ ఒక ఎంపిక లేనటువంటి స్త్రీని, ఆమె జీవితానికి తగినది కాకుండా ఆమె జీవితాన్ని దేవుడు హెచ్చించేటటువంటి స్థితిలోనికి ఆమె జీవితాన్ని ప్రయాణింపజేశాడు. అనగా ఈ రోజున దేవుని దయలో అంత ప్రేమ అనేటటువంటిది, దేవుని దయలో దేవుడు తన కటాక్షాన్ని, తన దయను అలాగ చూపిస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ప్రేమటువంటి వారులారా, దేవుని ప్రేమలో లేకపోతే దేవుని కటాక్షములో మనం చూస్తే అలాగా అనుభవించాలి అంటే మనం బైబిల్లో కనుక చూస్తే దేవుడు అంటాడు, ఆయన మాటలకు విధేయతను చూపించాలి అని. ఎవరైతే దేవుని మాటలకు విధేయతను చూపిస్తారో, ఎవరైతే దేవుని మాటలను వింటారో, ఆ విన్నటువంటి వారి జీవితంలో దేవుని దయ అనేటటువంటిది కొనసాగించబడుతుంది. దేవుని దయ ఎవరికైతే కొనసాగించబడుతుందో, దేవుని యొక్క ప్రేమ ఎవరైతే కొనసాగించుకుంటారో వారి జీవితాలలోనే దేవుని యొక్క కార్యం అనేటటువంటిది జరుగుతుంది. యేసు ప్రభుల వారు విమోచకుడిగా, ఒక ముక్తి ప్రదాతగా, మోక్షాన్ని నడిపించేటటువంటి ఆ రీతిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అలాంటి వ్యక్తిని ఆమె జీవితంలో జన్మించటానికి ఆమె ఎన్నో రకాలుగా దేవుని మాటకు విధేయతను చూపి, మరియ జీవితము సామాన్యమైనటువంటిదే, కానీ ఆమె జీవితాన్ని దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిగా మలిచాడు. మరియ జీవితము సామాన్యమైనటువంటిదే, కానీ ఆమె జీవితాన్ని ఒక ఆనందాన్ని ఇచ్చేటటువంటి స్త్రీగా మలిచాడు. మరియ విశ్వాసము సామాన్యమైనటువంటిదే, కానీ ఆమెను ఒక గొప్ప విశ్వాసానికి నాయకురాలిగా ఆమెను దేవుడు తీర్చిదిద్దాడు. కారణం ఏమిటి అని అంటే, దేవుడి యొక్క మాటకు విధేయతను చూపటం. ఎవరైతే దేవుని మాటకు విధేయతను చూపటం చేయగలుగుతారో వారి జీవితాన్ని దేవుడు ఆశ్చర్యమైనటువంటి స్థితిలోనికి నడిపిస్తారు. ఎవరైతే దేవుని మాటను విధేయతను చూపుతారో వారి జీవితంలో ఆనందాన్ని ఇచ్చేటటువంటి రీతిగా చేస్తారు. అలాగా మన జీవితాలు ఉండగలిగినప్పుడే దేవుని కటాక్షాన్ని మనం పొందుకోగలుగుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ ఆ నిత్య రక్షణకు కారకుడై. గమనించండి, ఈ రోజున ఎవరైతే దేవునికి విధేయత కలపరుస్తారో, ఈ రోజున దేవుని మాటలకు ఎవరైతే విధేయత చూపుతారో వారిలో నుంచి తన రక్షణను ఈ లోకానికి పరిచయం చేస్తారు. మరియ జీవితము కూడా అలాగనే ఉంది. దేవుని మాటకు విధేయతను చూపింది. ఆమెలో నుంచి దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. ఆమె జీవితములో నుంచి ఈ ప్రపంచానికి రక్షణను తీసుకుని వచ్చాడు. అందుకే మరియ జీవితము ఒక ప్రయోజనకరంగా మలుచబడింది అని చెప్పారు. ఆమెను దేవుడు కటాక్షాన్ని చూపాడు కనుకనే ఆమెను ఈ రోజున పొగడబడుతూ ఉంది. ఆమెను ఈ రోజున రోమన్ క్యాథలిక్ సంఘం పూజిస్తూ ఉంది. ఒకవేళ దేవుని మాటకు మరియ తల్లి ఒకవేళ లొంగిపోయి ఉండకపోతే, దేవుని మాటకు విధేయతను చూపకపోతే ఆమె గురించిన చరిత్ర ఈరోజు నీవు చదివే వరం కాదు. ఈనాడు క్యాథలిక్ సంఘాలు ఆమెను పూజించకపోయి ఉండవచ్చు. కానీ కారణం ఏమిటి అంటే, ఆమె కొనియాడబడుతుంది అంటే, ఆమె హెచ్చించబడుతూ ఉంది అంటే దేవుడు ఆమెలో చూసినటువంటి విధేయతను గమనించాడు. ఆమె ద్వారా ఈ లోక రక్షణను పరిచయం చేశాడు. ఈ రోజున నీవు నేను కూడా గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, దేవుని మాటకు ప్రతి వ్యక్తి కూడా విధేయతను చూపాలి. ఆమె వి దేవుని మాటకు విధేయతను చూపటాన్ని బట్టి మన జీవితాలు ఇతరులలో నుంచి దేవుడు మహిమను చూడగలుగుతారు. లేకపోతే దేవుడు మనలో నుంచి ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని ఈ లోకానికి పరిచయం చేస్తారు. మన ద్వారా ఇతరులు ఆనందాన్ని చూపించగలరు. కటాక్షము అనగా దేవుని దయ. దేవుని దయకు ఎవరైతే విధేయతను చూపుతారో వారికి దేవుడు తృప్తినిస్తారు. వారికి దేవుడు ఆ సరిహద్దులను విశాలపరుస్తారు. ఈ రోజున నీవు నేను కూడా తల్లి అయినటువంటి మరియ వలె దేవుని మాటకు మనం విధేయతను చూపాలి. అలా విధేయతను చూపగలిగితేనే నిజమైనటువంటి అనుభవాన్ని క్రీస్తులో మనం నడుచుకోగలుగుతాం.